మన వేదికను అలంకరించవలసిందిగా మా అగ్నిమాపక అధికారి జే కృష్ణకాంత్ గారిని కోరడం. మరియు సీనియర్ ఎల్ఎం కె రవీందర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మరియు అలాగే అలాగే మరియు ఇంకో ప్రధాన అగ్నిమాపకుడు. ఈరోజు ముఖ్యంగా అగ్నిమాపక వారోత్సవానికి విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈరోజు జరుపుకుంటున్నది పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగో తేదీన ముంబై విక్టోరియా డాక్ యార్డ్ లోపల అరవై ఆరు మంది అగ్నిమాపక దళ సిబ్బంది ఒక భారీ నౌక ప్రమాదం లోపల అసువులు బాసినందుకు వారి యొక్క ఆత్మశాంతి కోసం మనం దేశవ్యాప్తంగా అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దానికి ఇప్పుడు మన అగ్నిమాపక అధికారి గారిని.
అందరికీ good afternoon. First of all అగ్నిమాపక వారోత్సవాలకు విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, మనం పొద్దున్న నుంచి నైట్ వరకు గ్యాస్ వాడుతూనే ఉంటాం, ఎల్పిజి గ్యాస్. దానివల్ల ఏమంటే మనం వంట చేస్తుంటాం. వంట చేయడం వల్ల మెయిన్ అది వాల్వ్ ఉంటుంది కదా, వాల్వ్ ఆఫ్ చేయకపోవడం వల్ల అది గ్యాస్ లీకేజ్ ఛాన్స్ నేను చెప్పగలుగుతాను. అలాగే మన జగిత్యాలలో ఇప్పటివరకు అగ్ని ప్రమాదాలు జరిగిన మన టోటల్ డిస్టిక్, మన రూరల్ తెలంగాణ.
అసలు విషయం ఏంటంటే ఫైర్ సర్వీస్ వీక్ ఎందుకు జరుపుకుంటున్నారు? ఒక చిన్న హిస్టరీకి పోదాం అని నిర్ణయించింది. ఆ ఈ ఈ వారోత్సవాల భాగంగా చేయాలి, కాకుండా పెట్టుకోవాలి. ఇది కరోనా కొంచెం తెలియదు.
మనం ఎటువంటి ఇప్పుడు రూరల్ ఫైర్స్ ఉంటాయి, గడ్డి అగ్ని గడ్డి అగ్ని ప్రమాదాలు కానీ ఎక్కడన్నా యూజ్ చేసినప్పుడు ఈ ఇటువంటి ఇటువంటి బ్రాంచ్ యూజ్ చేస్తాం. దీనివల్ల ఏమైందంటే మనకి వాటర్ సేవ్ అవుతుంది, అలాగే ఎఫెక్టివ్గా వాడతాం అన్నట్టు ఎఫెక్టివ్ ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు అడ్వాన్స్ వచ్చేసంటే ఈ స్మోక్ ఎగ్జాస్ట్ అంటే ఇప్పుడు స్మోక్ గదిలో నిండా గదిలో నిండా నిండిపోయింది, దాని స్మోక్ని బయటకు పంపించాలి. అట్లా బయటకు పంపడానికి మనకి ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ ఇది వచ్చింది. ఇది ఏం చేస్తామంటే రూమ్లో పెట్టేసాం. ఇది ఇది ఉంటుంది కదా, మన ఎగ్జిస్ట్ ఉంటుంది కదా, ఈ ఎగ్జిస్ట్ అనేది బయట పెట్టేస్తాం. ఈ బయట పెట్టేయడం వల్ల ఏమైతే లోపల స్మోక్ అంతా బయటకు వెళ్ళిపోతుంది.
మొత్తం లోపలి స్మోక్ అంతా బయటకు వెళ్ళిపోవడం వల్ల మొత్తం అక్కడ ఎవరైతే మన రూమ్లో చిక్కుకుని ఉంటారో వాళ్ళని కాపాడే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మన దగ్గర చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయి. అది ఆపడానికి ఎయిటీన్ మీటర్స్ వరకు, అంటే అప్ టు సిక్స్ ఫ్లోర్స్ వరకు దీని ఎఫెక్టివ్ ఉంటుంది. మనం ఎంత ప్రెజర్ ఇస్తే అంత పైకి వెళ్తాను. ఇది గన్ టైప్ ఉంటుంది. దీన్ని మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ మూడ్స్లో మార్చుకోవచ్చు. రౌండ్ షేప్, మన చుట్టుపక్కల అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, చుట్టూ మంటనే ఉంటుంది. మంట ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఇది ఉండడం వల్ల దీంట్లో తింపడం వల్ల ఏమవుతుందంటే మన చుట్టూ వాటర్ స్ప్రేగా మనల్ని మనం కవర్ చేసుకుంటూ మనల్ని మనల్ని మనం కవర్ చేసుకుంటూ ముందరికి వెళ్ళబడి మనకి తోడుగా ఉంటుంది అన్నట్టు. ఇది మెయిన్గా వచ్చేసి ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది తింపడం వల్ల. అలాగే మన దగ్గర డిఫరెంట్ వినబడాలి, ఇక్కడ ఒకటి మనకి మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు మన డిపార్ట్మెంట్లో చూసుకున్నట్టు డిస్మాంటిల్ ఇప్పుడు ఒకటి మనం రీసెంట్గా మనం దీపావళి నాడు చూసుకున్నట్టయితే మన మార్కెట్ సర్కిల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మన దగ్గర ఎటువంటి షటర్ లోపల అగ్ని ప్రమాదం జరిగింది. బయటకు వెళ్ళే మనం మంటలు పొగ వస్తుంది కానీ లోపల ఎటువంటి సిచ్యువేషన్ ఉండదు అది. అటువంటప్పుడు మనం దీన్ని యూజ్ చేస్తాం. డిఫరెంట్ అంటే షటర్ని పలగొట్టాలి కానీ, తాళాలు పలగొట్టాలి కానీ, ఎమర్జెన్సీ టూల్ కిట్ అంటారు దీన్ని. మనకు డిఫరెంట్ మనం డిఫరెంట్ డిఫరెంట్ మన షటర్స్ కానీ, తాళాలు కానీ, అలాగే గోడలు కానీ, గోడలు బలంగా ఉండడం వల్ల గోడలు కూలిపోవడం కానీ ఎమర్జెన్సీ పర్పస్లో దీన్ని యూజ్ చేస్తాం. లాక్ లాక్ పలగొట్టడం, లాక్ బ్రేకర్ అని గోడలు పలగొట్టేది. మనకి ఇప్పుడు మనకి డిజాస్టర్ కూడా కలిసింది కాబట్టి మనకి దీంట్లో fire service, disaster management and fire services కాబట్టి మన దగ్గర లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్, ఎప్పుడన్నా బావులలో ప్రజలు పడిపోయినా కూడా వాళ్ళని రక్షించడానికి మన దగ్గర లైఫ్ జాకెట్స్ ఉంటాయి, లైఫ్ బాయ్స్ ఉంటాయి, మన దగ్గర రోప్స్ ఉంటాయి. దీనివల్ల మనం ఏం చేస్తామంటే వాళ్ళని రక్షించే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు.
రోజు ముందు ఏమైందంటే అప్పుడు మన భారతదేశం జాయింట్గా ఉండేది, పాకిస్తాన్ మనం కలిసి ఉండేది. కలిసి ఉంటే కరాచీ నుంచి ఓడ పోయేది బయలుదేరింది. అది ఎందుకు బయలుదేరిందంటే మందుగుండు సామాగ్రి తీసుకుని వచ్చింది. అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఆ రెండవ ప్రపంచ యుద్ధం కోసం మందుగుండు సామాగ్రిని తీసుకొచ్చింది. అది ఎక్కడికి? బాంబే విక్టోరియా డాక్ యార్డ్కి తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చి దాన్ని అన్లోడ్ చేస్తుంది. అన్లోడ్ చేస్తుంటే అప్పుడు ప్రపంచ యుద్ధం కోసం అన్లోడ్ చేస్తుంది. ఆ అన్లోడ్ చేసినప్పుడు ఏమైందంటే బ్లాస్ట్ అయింది. ఏది అగ్ని ప్రమాదం సంబంధించింది, అవి పడిపోతే బాంబులు పడిపోతే బ్లాస్ట్ అయింది. అయితే ఆ బ్లాస్ట్ అయిన వల్ల ఏమైందంటే ఫైర్ ఫైర్ అక్కడ ఫైర్ జరిగింది. జరిగినాక ఏం చేసిండ్రు, కాల్ వచ్చింది. ఫైర్ స్టేషన్ నుంచి సిబ్బంది అందరూ పోయింది. పోయి నిరంతరంగా పనిచేసేది. అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు మూడో తారీఖు చేస్తే.
ఒక నౌకకి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు దాంట్లో అరవై ఆరు మంది ఫైర్ ఫైటర్స్ చనిపోవడం జరిగింది. వారి స్మారకార్థం మనం ఇది జాతీయ వ్యాప్తంగా మన అగ్నిమాపక వారోత్సవాన్ని ఫోర్టీన్త్ ట్వంటీ వరకు జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లకు వెళ్ళడం జరిగింది. అలాగే అవేర్నెస్, పబ్లిక్ అవేర్నెస్ చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఫోర్టీన్త్ రోజు మన బస్ స్టాండ్ సర్కిల్లో, నెక్స్ట్ ఫిఫ్టీన్త్ రోజు మన హాస్పిటల్స్లో, మళ్ళీ అలాగే థియేటర్స్ అండ్ మాల్స్, గోడౌన్స్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్లేసెస్లో మనం అవేర్నెస్ పబ్లిక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు తెలియ తెలియజేసుకుంది ఏమంటే, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటి వాటికి ముందు మనం చర్యలు ఏమేమి తీసుకోవాలి, అది అవగాహన ఉంటే మనం దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తగ్గించుకోవచ్చు అగ్ని ప్రమాదాలు. Prevention is better than cure అంటారు. అంటే ఒక రోగం రాకముందే దానికి తగ్గట్టుగా మనం ఫుడ్ కానీ డైట్ కానీ ఏమైనా ఫాలో అయితే అది మన దరి చేయకుండా ఉంటుంది. అలాగే మనం అగ్ని ప్రమాదం జరిగినప్పుడే మనం చేస్తామంటే అది చాలా అగ్ని ప్రమాదంతో పాటు చాలా నష్టపోతాం. అగ్ని ప్రమాదంతో పాటు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం రెండు నష్టపోతాం. అది జరగకుండా ఉండడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ మనం మా డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి అంటే వారంలో ఐదు రోజులు అవేర్నెస్ చేస్తూనే ఉన్నాం, అంటే మండే టు ఫ్రైడే. అదేవిధంగా అగ్నిమాప అగ్నిమాపక వారోత్సవాల భాగంగా ఈ మోక్ డ్రిల్స్ నిర్వహించడం వల్ల మోక్ డ్రిల్స్ ఎట్లా ఆర్పుతాం, మన ఫైర్ డిపార్ట్మెంట్ మన మన దగ్గర ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉంటాయి అవన్నీ చూపిస్తే వాళ్ళకు ఒక అగ్ని ప్రమాదం జరగకముందు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో తెలుస్తుంది. అలాగే సి మనం నార్మల్గా చూసుకున్నట్టయితే మనం సిగరెట్, బీడి అజాగ్రత్త ఎక్కడంటే అక్కడ పాడేయడం వల్ల కానీ, మన మానవ తప్పిదాల వల్ల కానీ ఎక్కువ ప్రమాదం జరిగేటట్టు ఉంటాయి. అగ్ని ప్రమాదాలు మ్యాక్సిమం అంటే మన మానవ తప్పిదాల వల్లనే జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు మనం సిగరెట్, బీడి ఎక్కడన్నా.